హాయ్, హలో, నమస్తే, welcome to my channel. నిజంగా ఫస్ట్ మీరంతా నన్ను క్షమించండి, ఎందుకంటే అసలు ఈసారి సంక్రాంతి ఈవెంట్ అని చెప్పేసి ప్రతి ఒక్క ఛానల్లో అసలు ఈ సంక్రాంతి ఈవెంట్ జరుగుతుండేసరికి ఎక్కడ ఎవరు యాంకరింగ్ చేస్తున్నారు, ఎక్కడ ఏ ప్రోగ్రామ్కి ఎవరు వెళ్తున్నారు అనేది కన్ఫ్యూజన్స్ అయితే చాలా ఎక్కువైపోయాయి. అందుకే నాకు 3 ఛానల్స్లో కూడా 3 ఈవెంట్స్ జరుగుతుండేసరికి అక్కడ వాళ్ళు ఇక్కడ, ఇక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోతుంటే కన్ఫ్యూజన్స్లో కొన్ని మిస్ అయితే అయిపోయాయి. ఎందుకంటే నేను ఏం చెప్పానంటే ఈటీవీలో సో ప్రదీప్ అండ్ సుధీర్ గారు అయితే వస్తున్నారని చెప్పాను. బట్ అది Zee Teluguలో, అది కూడా ఈ ఆదివారమే సంక్రాంతి ఈవెంట్ని అయితే వీళ్ళు జరుపుకుంటున్నారండి. సో కాబట్టి Zee Teluguలో ఈ ఆదివారం సాయంత్రం 6 గంటలకి సో ఈ ప్రోగ్రామ్ అయితే జరగబోతుంది. సంక్రాంతి అల్లుళ్ళులాగా వీళ్ళైతే వచ్చేస్తున్నారు. ఇక ఇద్దరు కూడా అసలు ఎంత ముద్దుగా, ఎంత ఒకే గెటప్స్, ఆ యొక్క డ్రెస్సింగ్ కానివ్వండి, నెక్స్ట్ లెవెల్లో అయితే ఉండబోతున్నాయి. సో ఇక వీళ్ళిద్దరితో పాటు చాలా రోజుల తర్వాత శేఖర్ మాస్టర్ అలాగే రోజా గారు, వీళ్ళిద్దరి కాంబినేషన్లో ఏదైనా స్కిట్ అయినా డ్యాన్స్ అయినా సూపర్ డూపర్ హిట్టేనండి. సో అప్పట్లో ఈటీవీలో వీళ్ళిద్దరూ అదరగొట్టేస్తుండేవాళ్ళు ప్రోగ్రామ్స్లో. ఇక చాలా వరకు వీళ్ళిద్దరి కాంబినేషన్ మిస్ అవుతూ వచ్చేసాం. బట్ మళ్ళీ మనకు సంక్రాంతికి Zee Teluguలో వాళ్ళు వీళ్ళిద్దరిని తీసుకురావడం నిజంగా సూపర్ అంటే సూపర్గా అనిపించింది. ఇక వీళ్ళతో పాటు అనిల్ రావిపూడి గారు, నిజంగా ఈయన డైరెక్టరే కానీ అసలుకి ఎంత మంచి సినిమాలు తీశారో అందరికీ తెలిసిందే. కానీ అంతకు మించి ఎంటర్టైనర్గా కానివ్వండి, జడ్జిగా కానీ ఈయన మాట్లాడే విధానం కానీ చాలా అంటే చాలా బాగుంటాయి. సో అందుకే ఈ మధ్య చాలా షోస్కి జడ్జెస్గా కూడా చేస్తూ వచ్చేస్తున్నారు. సో ఇక మన Zee Teluguలో అయితే పిల్లల ప్రోగ్రామ్స్ దగ్గర నుంచి పెద్ద ప్రోగ్రామ్ చాలా ప్రోగ్రామ్స్కి మన సుధీర్ గారు అయితే యాంకరింగ్ చేస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఇక సుధీర్ గారు అలాగే ప్రదీప్ గారు వీళ్ళిద్దరూ కలిస్తే ఇక ఆ కాంబినేషన్ ఏ లెవెల్లో ఉంటుంది, అందరినీ ఎలా రోస్ట్ చేస్తారన్న విషయం అందరికీ తెలిసిందే కదా. ఇక వీళ్ళిద్దరైతే రోస్టింగ్ మొదలు పెట్టేశారనే చెప్పాలి. కానీ వీళ్ళకి కళ్ళెం వేసేదానికి మన రోజా గారైతే ఉన్నారు కదా, ఇక ఆవిడతో కొద్దిగా జాగ్రత్తగానే మాట్లాడతారు. బట్ వీళ్ళంతా చాలా అంటే చాలా జోవియల్గా ఉంటారు, చాలా మంచిగా అందరూ కూడా కలిసిమెలిసి ఉంటారు. కాబట్టి అందుకే ఏ ప్రోగ్రామ్ అయినా సూపర్ డూపర్ హిట్ అవుతూ వస్తుంది. ఇక ఇందులో వచ్చే ఆర్టిస్టులు అయితే మాత్రం మనందరికీ ఇష్టమైనటువంటి మళ్ళీ కావ్య, యష్మి ఇద్దరు కూడా మళ్ళీ ఒకే స్టేజ్ మీద రావడం. అలాగే not only వీళ్ళండి, ఇక Zee Teluguలో జరిగే సూపర్ డూపర్ హిట్ సీరియల్స్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా దీంట్లో పార్టిసిపేట్ చేయడం చాలా విశేషంగా మారింది. మరి ఇంతమంది ముద్దుగుమ్మలు ఒకే దగ్గర చేరితే ఇక ఆ ప్రోగ్రాము హిట్ అవ్వకుండా ఇంకేమవుతుందండి. ఇక వీళ్ళు మామూలుగా లేదండి వీళ్ళ యొక్క సందడి. అలాగే మన యష్మి డ్యాన్స్ పర్ఫార్మెన్స్లో అదిరిపోతుందనే చెప్పాలి. ఆ కాస్ట్యూమ్ కూడా చాలామంది ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నటువంటి తనూజ గారు పీకాక్ది ఒక డ్రెస్ వేసుకొని ఫినాలీలో నిల్చున్నారు కదా, అలాంటి డ్రెస్ అయితే ఇప్పుడు ట్రెండింగ్గా మారిపోయింది. అలాంటి డ్రెస్తో యష్మి అయితే అదిరిపోయే లుక్లో అయితే మనకు కనిపించబోతుంది, మంచి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఇస్తూ. అలాగే ఇక కావ్య గారు, సుధీర్ గారు వీళ్ళిద్దరి కాంబినేషన్ చాలా మందికి ఇష్టంగా ఉంటుంది. ఇది ఫ్రెండ్లీగానేనండి, మళ్ళీ దీన్ని తప్పుగా తీసుకోకండి. కొంతమంది కమెంట్స్ పెట్టేవాళ్ళు ఏమీ ఆలోచించకుండా ఏదంటే ఏదో జస్ట్ వాళ్ళిద్దరి కాంబినేషన్ బాగుంది అని చెప్పినా కానీ మీరేంటి వాళ్ళతో లింక్ పెట్టేస్తున్నారు అన్నట్టుగా మాట్లాడే వాళ్ళు కొంతమంది ఉంటారు. బట్ ఇంకొంతమంది చాలా చక్కగా అర్థం చేసుకొని ఎస్ వాళ్ళ కాంబినేషన్ బాగుంది, వాళ్ళ జోడీ బాగుందని అనేవాళ్ళు కూడా ఉంటారు. బట్ ఇక్కడ నేను ఎక్కడ వాళ్ళ ఇద్దరి గురించి తప్పుగా అనట్లేదు, జస్ట్ వాళ్ళిద్దరి కాంబినేషన్ని చాలామంది ఇష్టపడుతుంటారు కదా. సో ఇక వాళ్ళిద్దరూ కూడా కలిసి ఒక జస్ట్ అలాగా పర్ఫామ్ చేస్తూ ఉంటే సూపర్గా అనిపిస్తుంది. ఇది పర్ఫార్మెన్స్ కాదు, జస్ట్ వాళ్ళిద్దరు క్యూట్ మూమెంట్స్ అక్కడ క్యాప్చర్ అయ్యాయన్నమాట. ఇక మన ప్రదీప్ గారిని చూడగానే ఇక అమ్మాయిలు కామ్గా ఉంటారా, ఇక ప్రపోజల్స్ అయితే మొదలు పెట్టేస్తారు కదా. ఇక వీటన్నిటితో సందడి సందడి చేయబోతున్నారు ప్రతి ఒక్కరు. ఇక దీనికి రవితేజ గారు అలాగే వాళ్ళిద్దరు హీరోయిన్స్తో పాటు వచ్చేస్తున్నారు. ఇక రవితేజ గారిని చూడగానే మన సుధీర్ గారు అయితే ఇక రవితేజ గారు ఫస్ట్లో జూనియర్ డైరెక్టర్గా అలాగే అసిస్టెంట్ డైరెక్టర్గా ఉండి ఇప్పుడు హీరోగా మారారు అని చెప్పి మొదలు పెట్టగానే అబ్బా వీడు మళ్ళీ మొదలు పెట్టేశాడురా నా గురించి అని చెప్పేసి ప్రదీప్ని పట్టుకుంటూ ఉంటాడనమాట. అంటే ఇలా సరదా సరదాగా వీళ్ళంతా చాలా చక్కగా దీన్నైతే సంక్రాంతి అల్లుళ్ళు, నిజంగానే అల్లుళ్ళు వస్తే ఇక ఎంత సందడిగా ఉంటుందో కొత్త ఇంటికి. ఇక అలాగే అత్తామామలు హంగామా, అలాగే వీళ్ళు చేసే ఎంటర్టైన్మెంట్ ఇవన్నీ చాలా చాలా చక్కగా ఉండబోతున్నాయి. చూసి మీరంతా ఎంజాయ్ చేయండి. అది కూడా ఈ సండే సాయంత్రం 6 గంటలకేనండి. ఎందుకంటే సంక్రాంతి రోజు చాలా ఈవెంట్స్ ఉన్నాయి కదా. ఇక ఇక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళాలి, అక్కడ వాళ్ళు ఇక్కడికి వెళ్ళాలి రావాలి అని అంటే కొంత టైం అయితే పడుతుంది కాబట్టి సో ఇక ఫస్ట్ అయితే ఈ ప్రోగ్రామ్ని Zee Teluguలో పెట్టేశారు. తర్వాత మళ్ళీ సంక్రాంతి రోజు కూడా మళ్ళీ ఈవెంట్స్ ఉన్నాయండి, వాటిల్లో కూడా మళ్ళీ మళ్ళీ వీళ్ళని చూడబోతున్నారు. సో ఇక ఈ ఆదివారం Zee Teluguలో సంక్రాంతి అల్లుళ్ళు అని చెప్పేసి మన ప్రదీప్ అండ్ సుధీర్ గారు అయితే వచ్చేస్తున్నారు. అలాగే యష్మి అండ్ కావ్య కూడా వచ్చేస్తున్నారు. చూసి హ్యాపీగా ఎంజాయ్ చేయండి. మీకు ఇష్టమైన వాళ్ళు ఎవరో కమెంట్ అయితే చేసేసేయండి, ఎవరి ఎంటర్టైన్మెంట్ ఎలా ఉండబోతుందో. అలాగే వీటన్నిటితో పాటు వరుణవి అని ఒక చిన్న పాప ఉంది కదా, కొంచెము కళ్ళు కనిపించకుండా, నిజంగా ఆ పాపకి దేవుడిచ్చిన టాలెంట్ని బట్టి నిజంగా నేనైతే దేవుడికి కొన్నిసార్లు బాధ అనిపించినా బట్ ఆ అమ్మాయిని చూస్తే చాలా ముద్దుగా ఉంటుంది. సుధీర్కి ఎంత ఇష్టమో ఆ పాప అంటే. ఆ పాపతో మాట్లాడే ఆ మాటలు, ముచ్చటైన మాటలు, ఆ పాప వచ్చేసి వచ్చేసావా వరుణవి అంటే నేను రాకుండా ఈ ఈవెంట్ ఎలా స్టార్ట్ అవుతుందని ఆ పాప మాట్లాడే ముద్దు ముద్దు మాటలు మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉండబోతున్నాయండి. వీటన్నిటితో సూపర్ డూపర్ హిట్ అవుతుంది ఈ ప్రోగ్రామ్ మాత్రం. చూసి ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please subscribe my channel. అలాగే చూసిన వాళ్ళు లైక్ కూడా చేయండి, అప్పుడే రీచ్ ఎక్కువ వెళ్తుంది కాబట్టి. Please, thank you.